Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
శ్రీమేధ నృత్య కళానిలయం విద్యార్థుల చారిత్రాత్మక విజయం. భారత్ ఆర్ట్స్ అకాడమీ ఆధ్వర్యంలో హైదరాబాద్లోని గచ్చిబౌలి స్టేడియంలో డిసెంబర్ ఇరవై ఏడున నిర్వహించిన భారీ కూచిపూడి నృత్య కార్యక్రమంలో గిన్నిస్ వరల్డ్ రికార్డు సాధించిన సందర్భంగా కావలి పట్టణానికి చెందిన శ్రీమేధ నృత్య కళానిలయం నృత్య బృందం ప్రత్యేక గుర్తింపు పొందింది. ఈ నృత్య బృందానికి గురువుగా ఉన్న కోవూరు సరియు కృష్ణ నేతృత్వంలో పదమూడు మంది చిన్నారులు ఈ గిన్నిస్ వరల్డ్ రికార్డులో పాల్గొని రికార్డును కైవసం చేసుకున్నారు. తెలంగాణ రాష్ట్ర స్థాయిలో నిర్వహించిన ఈ ప్రతిష్టాత్మక కార్యక్రమంలో వేలాది మంది బాల బాలికలు ఏకకాలంలో కూచిపూడి నృత్య ప్రదర్శన ఇచ్చి ప్రపంచ రికార్డు నెలకొల్పగా, అందులో కావలి ప్రాంతానికి చెందిన చిన్నారుల భాగస్వామ్యం పట్టణ ప్రజలకు గర్వకారణంగా నిలిచింది. సాంప్రదాయ భారతీయ నృత్య కళను ప్రపంచ వేదికపై నిలబెట్టడంలో శ్రీమేధ నృత్య కళానిలయం విద్యార్థులు తమ ప్రతిభను చాటుకున్నారు. ఈ చారిత్రక విజయాన్ని పురస్కరించుకొని ఈరోజు కావలిపట్టణం సిఆర్ఆర్ క్లబ్ ప్రాంగణంలో ఆదివారం సంక్రాంతి పండుగను పురస్కరించుకొని కావలి ఏఎంసీ డైరెక్టర్ కొప్పోరు లక్ష్మి, సాధు శ్రీధర్ల ఆధ్వర్యంలో నిర్వహించిన ముగ్గుల పోటీలు నిర్వహించిన కార్యక్రమంలో కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గురువు సరియు కృష్ణతో పాటు గిన్నిస్ వరల్డ్ రికార్డులో పాల్గొన్న చిన్నారులను చిరు సత్కారంతో ఘనంగా అభినందించి ఆశీర్వదించారు. చిన్నారుల ప్రతిభను ప్రశంసిస్తూ వారి భవిష్యత్తు మరింత ఉన్నతంగా ఉండాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ చిన్న వయసులోనే శాస్త్రీయ నృత్య కళలో ప్రావీణ్యం సాధించి గిన్నిస్ వరల్డ్ రికార్డు స్థాయిలో పాల్గొనడం అత్యంత గర్వకారణం. గురువు కోవూరు సరియు కృష్ణ శిక్షణ, కృషి వల్లే ఈ పిల్లలు ఇంత గొప్ప విజయం సాధించారు. గురువు కోవూరు సరియు కృష్ణ శిక్షణ, కృషి వల్లే ఈ పిల్లలు ఇంత గొప్ప విజయం సాధించారు. కావలి పేరు ప్రపంచ పటంలో నిలిచేలా చేసినందుకు వారందరికీ హృదయపూర్వక అభినందనలు అని అన్నారు. తల్లిదండ్రులు పిల్లల కళల వైపు ప్రోత్సహించడమే కాకుండా గురువులపై నమ్మకం ఉంచి అండగా నిలవడం వల్లే ఇలాంటి విజయాలు సాధ్యమవుతున్నాయని ఎమ్మెల్యే పేర్కొన్నారు. భవిష్యత్తులో కూడా కావలి ప్రాంతంలోని కళా ప్రతిభావంతులను ప్రోత్సహించేందుకు తాను ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటానని హామీ ఇచ్చారు.
జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్, కావలి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్, పట్టణ ప్రధాన కార్యదర్శి జ్యోతి బాబురావు, పట్టణ పార్టీ మహిళా అధ్యక్షురాలు హర్షియా బేగం, సోమశిల మాజీ చైర్మన్ కండ్లగుంట మధుబాబు నాయుడు, టీడీపీ నాయకులు బుర్రా శ్రీధర్ రెడ్డి, పట్టణ పార్టీ ఉపాధ్యక్షులు Devarakonda Srinivas, A M C director Pavan, T D P senior నాయకులు గాదంశెట్టి వేణు, నాయుడు రాంప్రసాద్, తిరువేది ప్రసాద్, పసుపులేటి బాబురావు, ఓగిరాల సుధాకర్, ఓగిరాల రాంబాబు, తోకల వెంకటేశ్వర్లు, కునపరెడ్డి కేశవరావు, మారిశెట్టి రమేష్, మునగా మురళి, శ్రీధర్, శానం హరి, షేక్ అల్హర్, బిట్రగుంట వెంకట్రావు, వల్లేరి కిరణ్ కుమార్, షేక్ అల్హర్ తదితరులు పాల్గొన్నారు.
పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ కూడా రేపు జరగబోయేటువంటి సంక్రాంతి అభినందనలు కూడా తెలియజేస్తూ, ఈనాడు సోదరి లక్ష్మి ముగ్గులు పోటీ కార్యక్రమాన్ని నిర్వహించాలన్నా మీరు తప్పకుండా రావాలని నా సోదరి ఆహ్వానం మేరకు ఇక్కడికి రావటం జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడ అందరూ కూడా పట్టణంలో ఉన్నటువంటి మహిళా సోదరులందరూ కూడా విచ్చేసి నిజంగా కూడా ముగ్గులు బాగా వేసినందుకు మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున అభినందిస్తున్నా. మన కళల్ని, మన సంస్కృతిని, మన సాంప్రదాయాలను గౌరవిస్తూ నిజంగా మీరందరూ కూడా ఈ రోజున ఆ రంగవల్లులు దిద్దుతుంటే నిజంగా చాలా చూడముచ్చటేసింది. మీకు అందరికీ కూడా, మీరు అందరూ కూడా విజేతలే. ఇక్కడికి వచ్చి ముగ్గులేసిన ప్రతి ఒక్కరూ విజయం సాధించినట్టే. మిమ్మల్ని అందరినీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అంటే ముఖ్యంగా సంక్రాంతి హిందూ సాంప్రదాయాల్లో చాలా గొప్ప పండుగ. దక్షిణాయనం పూర్తయి ఉత్తరాయణం ప్రారంభమయ్యే వేళ దక్షిణాన ఉదయించేటువంటి సూర్యుడు సంక్రాంతి రోజు నుంచి ఉత్తరం ఉదయిస్తూ పరమట నైరుతిలో అస్తమిస్తున్నటువంటి కాలంలో పగటి కాలం ఎక్కువగా ఉండేటట్టు, రాత్రి కాలం తక్కువగా ఉండేటట్టు ప్రారంభమవుతున్నటువంటి దశలో ఈ సంక్రాంతిని మన అందరం కూడా జరుపుకోవటం, పాడి పంటలతో అష్ట ఐశ్వర్యాలతో కుటుంబాలన్నీ వర్ధిల్లాలని, జనరల్గా దక్షిణాయనంలో చాలా జబ్బులు రావటం, డిసీజులు రావటం, ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురవుతాయి. కాబట్టి దక్షిణాయనికి స్వస్తి పలుకుతూ ఉత్తరాయణికి స్వాగతం పలుకుతూ అందరూ కూడా అందరూ కూడా భోగి మంటల మధ్య వెలు వెలుతురు రావాలని, మన దీపంలో దీపపు కాంతుల వెలుతురులో మనందరూ కూడా దేదీప్యమానంగా ఎలగాలని మనం కోరుకుంటూ, మనం స్వాగతం పలుకుతూ భోగి మంటలతో స్టార్ట్ అయ్యే ఈ ఉత్తరాయణానికి స్వాగతం పలుకుతూ మీ అందరి జీవితాల్లో ఆనందంగా ఉండాలని మనసారా కోరుకుంటూ, మన కావలి తల్లి సరస్వతి బిడ్డ ఈ రోజున కూచిపూడి నాట్యంలో ఎనలేని కీర్తిని సంపాదించినటువంటి సోదరి సరయు గారు ఈ రోజున మనం చాలా మంది పిల్లలకి నాట్యం పట్ల ఈరోజు పాశ్చాత్య సంగీతం ప్రబలిపోతున్నటువంటి తరుణంలో భారతీయ సంస్కృతికి, భారతీయ సాంప్రదాయాలకి అనుబంధంగా ఈ రోజున కూచిపూడి నాట్యాన్ని నేర్పిస్తూ ఎంతో మంది పిల్లలకి తల్లిదండ్రులకు స్ఫూర్తిదాయకంగా ఉంటూ మొన్నటి జరిగినటువంటి డిసెంబర్ ఇరవై ఏడవ తేదీ జరిగినటువంటి హైదరాబాద్లో జరిగినటువంటి కార్యక్రమంలో మన కావలి పిల్లల్ని తీసుకెళ్లి అక్కడ కూచిపూడి నాట్యంలో కూచిపూడి నాట్యంలో ఈరోజు గిన్నీస్ బుక్ రికార్డులో మన కావలి పిల్లలు కూడా చేరారంటే ఆ తల్లి కళ మీద, కళ పట్ల, కళల మీద ఉన్నటువంటి ప్రేమానురాగాలతో ఈరోజు చేస్తున్నందుకు ఆ సోదరుని కూడా అభినందిస్తూ అందరికీ కూడా మీ అందరికీ కూడా బాగా జరుపుకోవాలని, ఇంటికి వచ్చిన అల్లుళ్ళని, కూతుళ్ళని, కోడళ్ళని, మనవళ్ళతో అందరూ కూడా ఇంట ఆనందంగా వెల్లు విరవాలని మనసారా కోరుకుంటూ కావలిలో ఉన్నటువంటి అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. దయించి నా సొంత ఊర్లో పోలేరమ్మ జాతర కాబట్టి నేను అక్కడికి వెళ్ళాల్సి ఉంటే ఇంతమంది తల్లులు ముగ్గులు వేసినప్పుడు ఒక ముగ్గు చూసి వెనక్కిపోతే మిగతా వాళ్ళని గౌరవించినట్టు కాదు కాబట్టి ప్రతి ఒక్క ముగ్గు దగ్గరికి వచ్చి జరగటం జరిగింది. నాకు కొంచెం కాలాతీతమైంది కాబట్టి దయించి స్టేజీ మీద ఉన్న వాళ్ళు ఇలాగే ఉండి మా చిన్నారులు వాళ్ళు మీ నాట్యాన్ని చూపించాలని వాళ్ళందరూ కూడా ఉన్నారు. నిజంగా చూడకపోవడం నా దురదృష్టం కాబట్టి మీరు అందరూ కూడా సూచించి ఆ బిడ్డల్ని ఆశీర్వదించాలని మనసారా కోరుకుంటూ స్టేజీ మీద ఆశీర్వదించినటువంటి పెద్దలందరూ కూడా దిగకుండా ఆ పిల్లల్ని ఆశీర్వదించి పూర్తయ్యేంత వరకు ఉండాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.